మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ధనసరి అనసూయ Seethakka Mulugu జిల్లా కేంద్రంలో పలు సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు యూనిఫామ్లను పంపిణీ చేస్తూ వారి సమస్యలను విడతల వారీగా పరిష్కరించడానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అంగన్వాడీ పాఠశాలను మూసివేస్తారన్న ప్రచారం అబద్ధమని సీఎం RevanthReddy అదనంగా పాఠశాలను ఏర్పాటు చేయడానికి కృషి చేస్తున్నారని తెలిపారు. సిబ్బంది పిల్లలకు పౌష్టికాహారం అందేలా బాధ్యతాయుతంగా పనిచేయాలని సూచించారు.
లేదని మా మహిళలకు, మా అంగన్వాడీ టీచర్ అమ్మలకు యూనిఫామ్ ఉంటుంది, అది కూడా చేనేత కాడనే ఇచ్చినాము, నేసి ఇచ్చారు. అది కూడా కొంతమంది అంగన్వాడీ టీచర్ అమ్మలు వచ్చి సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆరు నెలల కింద ఇస్తే ఇప్పుడు ఒక పది రోజుల కింద మన దగ్గర రావడం జరిగింది. ఇంకా అరవై ఏడు లక్షలకు పైగా బట్టలు ఇంకా సిరిసిల్ల, చొప్పదండి, మరి వేములవాడ ఇలాంటి ప్రాంతాలలో ఆగిపోవడం జరిగింది. అవి వస్తే సంపూర్ణంగా చాలా మంది మహిళలకు అవి అందించడం కూడా జరుగుతుందని తెలియజేస్తూ మా అంగన్వాడీ అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ కూడా హృదయపూర్వకంగా బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.